హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, వీటన్నిటితో పాటు మనకి ఇంకో కలర్ అయితే వచ్చింది, అది క్రిస్మస్ కానుకగా వచ్చింది. దాంతోపాటు మనకి కొన్ని ఎగ్స్ కూడా వచ్చినాయి. మ్యాక్సిమం మనకి ఒక 1 వీక్ కానీ 2 వీక్స్లో పిల్లలు కూడా దింపుద్ది అది. దాంట్లో ఎటువంటి కలర్స్ ఉన్నాయనేది నాకు తెలియదు, చూడాలి. ఒక పెద్ద ప్రమాదం చూసిన తర్వాత మళ్ళీ న్యూ ఇయర్కి కొత్త కొత్తగా ముందుకు వెళ్దామని చెప్పి మనం 4 కలర్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఒకటి ఎరుపు, తెలుపు, బ్లాక్, కక్కిరాయి. సో చూడాలి ఎలాంటి కలర్స్ ముందు ముందు వస్తాయనేది. మెయిన్ మనకున్నట్లో ఆల్రెడీ తెల్లోడు పొదుగున్నాడు, అలాగే నల్లోడు త్వరలోనే వస్తాడు. ప్రజెంట్ తీసుకొచ్చిన రెడ్ కలరు ఆల్రెడీ పొదుగుందనమాట, దానికి గుడ్లు సపరేట్గా ఉన్నాయి. బట్ ఎటువంటి పిల్లలు వస్తాయనేది కొద్దిగా డౌట్ ఉంది, చూడాలి.
కర్రోడైతే వరుసగా గుడ్లు అది పెడుతున్నాడు. మొత్తానికి 4 పెట్టాడు, ఒకటైతే మిస్ అయిపోయింది. కర్రోడు మొత్తం ఇప్పటిదాకా 5 అయితే పెట్టాడు, దాంట్లో ఒకటి పగిలిపోయింది. అది కూడా నా మిస్టేకే. అది ఎక్కడైతే నైట్ పూట నివాసం ఉంటుందో దాంట్లో పెట్టేసింది అనమాట. తెల్లారులేసి చూసేసరికి పగిలిపోయి ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వాడు గుడ్డు చాలా పెద్దవి పెడుతున్నాడు. కొత్త కోడి మీద అప్పుడే తెల్లోడు కనుపడింది. మా నల్లోడైతే చూడండి ఆడి కోసం వచ్చేసేటప్పుడు ఈడెవడో మన గూటికి వచ్చేసాడని. పాపం ఇది ఎన్ని రోజులైంది అక్కడ ఆహారం తీసుకొని, నేను తీసుకొచ్చిన తర్వాత చాలా ఆకలిగా ఉంది. బయటికి తీసుకొచ్చి మొత్తం అన్ని క్లీన్ చేపించి ఫుల్ కడుపు నిండా తినిపించి పొదుగుడికి పంపించేశాను. వేళల్లో అప్పుడే చర్చ మొదలైపోయింది, మన కొంపలోకి ఏదో కొత్త కోడి వచ్చిందని. వీడేంటి తెల్లోడికి ఎదురుగా పెట్టాడు, మొదట నాగ్గా చూపించాలని చెప్పి వీడు చూడండి రొమ్ము ఎదుటుకొని ఎలా చూస్తున్నాడు. తెల్లోని తీసుకొచ్చినప్పటి నుంచి వీడికి కోపం విపరీతంగా పెరిగిపోయింది. ఏమాత్రం వదిలినా దబిడి దిబిడి అనమాట. ఫ్రెండ్స్ గుడ్ న్యూస్, మొత్తానికి మన కక్కరేగాడు పొదుగుడికి వచ్చేసాడు. ఈ కకృతి గాడిని చూడండి, కొంపలోకి ఏదో కొత్త పెట్ట వచ్చిందని కంగారు కంగారుగా ఎలా వెళ్తున్నాడో. వీడికి కనపడిపోయిన తొంగి తొంగి వంగి వంగి చూడండి దానికోసం ఎలా చూస్తున్నాడో. వీడి కకృతిలో నా కమండలం. కొత్త పెట్టలు కనపడితే చాలు ముందు కర్రోడు మీదకి వెళ్ళాడు. వాళ్ళు లొంగపోయేసరికి దీన్ని చూసి దీని దగ్గరికి వచ్చి చూడండి గంపలో నుంచి అసలు తలకాయ తూరిపోయి మరి ఎలా చూస్తున్నాడు. రే అది గుడ్లు పెట్టిందిరా, పొద్దుగుద్దురా. ఏ ఊకో అన్న, గుడ్లు పెడితే అది పెట్ట కదా ఏంటి. మొత్తానికి దాన్ని తృప్తిగా చూసుకొని వెళ్ళిపోయాడు. ఆడెక్కడ వెళ్తాడు, నేను తోలేదాకా అక్కడే గంప చుట్టూ రౌండ్లు వేస్తా ఉన్నాడు. ఫైనల్గా ఇదే ఫ్రెండ్స్ మన ఫామ్కి వచ్చిన క్రిస్మస్ కానుక పెట్ట. నచ్చితే లైక్ చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఈ కలర్ గురించి తెలిసిన వాళ్ళు దీనికి ఎలాంటి పిల్లలు వస్తాయో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇది పొదుగుల్లో ఉందన్నమాట. మ్యాక్సిమం మనకు ఒక 20 డేస్లో దీని పిల్లలు కూడా దిగుతాయి. 100%లో 95% మంచి వాళ్ళు ఎలాగ ఉంటారో ఎదుటి వాళ్ళని చూసి వారవలేక 5% కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ 95%లో ఒకళ్ళు మనకి ఇది ఇచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు మనల్ని ఫాలో అవుతూ ఉంటారంట. సో ఆ విధంగా వాళ్ళ కోడిని చూసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారనమాట. ఎనీవే వీడియో చూస్తూ ఉండుంటే thank you, thank you so much. తప్పకుండా చిన్నవాళ్ళు ఉంటారు కదా, నాలాగా చిన్నగా ఫామ్ మెయింటైన్ చేసేవాళ్ళు, మంచి పిల్లలు దిగితే వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాను. ముందు ముందు కోళ్ళు అమ్మకం ద్వారా వాటి సేల్స్ ద్వారా వచ్చిన అమౌంట్ ఎంత, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంత వచ్చింది అమౌంట్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన వాళ్ళకి ఫుడ్ ఇచ్చే టైం అయిపోయింది. మా నెమలిగాడు కొత్త పెట్టను చూసిన ఆనందంలో ఫుడ్ కూడా తినట్లేదు. ఎందుకంటే ఆ పెట్టని తెల్లోడికి కొద్దిగా దగ్గరగా పెట్టాను, అందుకని వీడు తెగ గింజుకుంటున్నాడు. ఆల్రెడీ పాపం నల్లోడు దక్కలేదనే బాధలో ఉన్నాడు, ఎందుకంటే అది తెల్లోడు దగ్గరైంది కాబట్టి.
పర్వాలేదు, నేను అనుకున్న దానికంటే స్పీడ్గానే ఎదిగేసింది తోట. డైలీ దీనికి వాటర్ బట్టి బాగానే స్పీడ్గా పెంచేసాము. మ్యాక్సిమం మనకి 1 మంత్లో పెద్దగా అయిపోద్ది. ఇంచుమించుగా 1.5-2 అడుగులు మనం వదిలేస్తే ఇంకా ఫ్రీగా ఈ హైట్ దాకా వచ్చేస్తుంది. అంటే ఇంచుమించుగా 5 అడుగులు హైట్ దాకా వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, ఇది మా కోళ్ళ కోసం వేసిన పంట. దీంట్లో గోంగూర, కొత్తిమీర ఉన్నాయి. అదే కాకుండా బొప్పాయ లీవ్స్ కూడా ఇస్తూ ఉంటాను.
మ్యాక్సిమం
2 ఫీట్ హైట్ వరకు వచ్చేదాకా పెంచాలి.
ఫ్రెండ్స్, మనకైతే క్రిస్మస్ కానుకగా వచ్చిందనమాట పెట్ట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్లీ ఇంట్లో సరదాగా పెంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే నా farming చూసి వాళ్ళకి నచ్చి వాళ్ళు ఏంటంటే సరదాగా చేసుకుంటూ ఉంటారు. సరే మీ దగ్గర మేము డైలీ చూస్తామని చెప్పి వాళ్ళు మనకి గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాన్ని తీసుకొచ్చి ఫస్ట్ మన కక్కరాయ గాడిని వేద్దామన్న ప్లేస్లో పొదిగించేసాను. మ్యాక్సిమం వాళ్ళ దగ్గర అయితే ఒక 10 డేస్ దాకా ఉండింది అనుకుంటా. సో ఇంకా మనకు ఒక 20 డేస్ టైం ఉంది. ఈ లోపలే దిగితే మేబీ మనం కొత్త సంవత్సరానికి అన్ని కొత్త కలర్స్ మన దగ్గరికి వస్తాయి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలోనే లైట్గా చూపించాను, ఇప్పుడు ఫుల్గా దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను రెండోసారి. కక్కరాయ గడి ఈ పాటికి వెళ్ళిపోవాలి ఇక్కడికి, అలాంటిది కొత్త సరుకు దిగింది. మంచి హైటు మంచి వెయిటు ఉంది ఫ్రెండ్స్. దీని దగ్గర ప్రజెంట్ 10 ఎగ్స్ వరకు ఉన్నాయి. అలాగే మన కక్కరాయ కూడా కొన్ని వేసాను, చూడాలి ఎన్ని వస్తాయి అనేది. మ్యాక్సిమం మా తెల్లోడు కూడా ఏంట్రా అంత కోపం వచ్చేస్తుంది, ఒక 10 డేస్లో మనకి పిల్లల్ని ఇచ్చేస్తాడు.
నన్ను అభిమానించి ఆదరించే స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ advanced wish happy new year.
Okay friends, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.